హాయ్ హలో గాయస్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం రంపూలు విలేజ్ ఘాటి దగ్గరలో ఉన్నానండి. ముందుగా మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. విప్లవ జ్యోతి, మాన్యవీరుడు, బ్రిటిష్ వారి గుండెలో రైలు పరిగెత్తించిన, మా గిరిజనుల కష్టాలను కడతీర్చిన అగ్గిపుడిగా అల్లూరి సీతారామరాజు గురించి ఆయన జీవిత చరిత్ర చెప్పే ఈ ప్రయత్నమే ఈ నా ప్రయాణం అండి. కొన్ని రోజుల కిందట నేను అల్లూరి సీతారామరాజు గారి జీవిత చరిత్ర ఎక్కడ మొదలైంది, ఎక్కడ ముగిసింది, ఆయన జీవిత విధి విధానాలు ఏమిటి, ఆయన మా మాన్యానికి ఎందుకు అడుగుపెట్టారు, ఆయన ఏ దేవుణ్ణి కొలిచేవారు, ఆయన మాన్యానికి మొట్టమొదటిసారిగా అడుగుపెట్టినప్పుడు ఆయనకి ఆశ్రయం కల్పించింది ఎవరు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా విషయాలు ఉన్నాయండి. ఇప్పుడు నేను ప్రయాణిస్తున్న రోడ్డు మార్గం అలాగే చుట్టుపక్కల చూస్తున్న ఈ ఊర్లన్నీ కూడాను ఒకప్పుడు మన అల్లూరి సీతారామరాజుగా సంచరించిన ప్రాంతం అండి ఇది. ఇది ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అలాగే ఉమ్మడి జిల్లా విశాఖపట్నం జిల్లాగా ఉండిందండి. ఇప్పుడు దీనికి అల్లూరి సీతారామరాజుగా నామకరణం చేయడం అయితే జరిగింది. ఇదంతా మాకెందుకు చెప్తున్నావు అనుకోవద్దు. నేను పార్ట్ వన్గా ఒక వీడియో అల్లూరి సీతారామరాజు గురించి చేయడం అయితే జరిగిందండి. అయితే మొదటి భాగం అని కూడా అనొచ్చు. అయితే అల్లూరి సీతారామరాజు జీవిత చరిత్ర రెండవ భాగం చేయడం కోసం అయితే నేను కేడిపేట బయలుదేరానండి. అయితే అల్లూరి సీతారామరాజు గారి జీవిత చరిత్ర చెప్పాలనుకుంటే కేడిపేట ఒకటే కాదండి, చింతపల్లి, పాడేరు, కొయ్యూరు, దామన్పల్లి, అన్నవరం, అడ్డతీగల, కృష్ణదేవిపేట, మంప, చుట్టుపక్కల ఏరియాస్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఊర్లు ఉన్నాయండి. అయితే నా ప్రయాణం పాడేరు నుంచి అన్నవరం, చింతపల్లి మీదుగా నా ప్రయాణం అయితే కొనసాగిస్తున్నానండి. అయితే రొ రొంపులు అనే గ్రామం నుండి దట్టమైన అడవి ప్రాంతం అయితే మొదలవుతుందండి. ఈ అటవీ ప్రాంతం ఎలా ఉంటుందంటే అండి, అత్యంత ఇరుకు మరియు దగ్గర మలుపులతో కూడిన రోడ్డు అయితే ఉంటుందండి. రాత్రి సమయంలో అయితే ఒంటరిగా ప్రయాణించవద్దండి.
స్టార్ట్. Okay, ready. చూస్తున్నారు కదా, దట్టమైన అడవిలో అయితే మేము జర్నీ చేస్తున్నాం. ఓ గుడి, ఆ మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తా. వెళ్ళే దారిలోనే ఇగో కిందకి వెళ్ళాలి. ఇగో ఎలా ఉంది చూడండి. ఇక్కడ ఏదో జాతర కూడా జరుగుద్దంట. ఇది మామూలుగా లేదు, పెద్ద అడవి, మొత్తం అడవి, చుట్టుపక్కల ఇల్లులు కూడా లేదు. ఆహా, చూస్తున్న రోడ్డు అయితే ఎలా ఉందో, మట్టి రోడ్డు, అది కూడా గతుకులుగా ఉన్నాయి. ఇది కూడా షేక్ అవుతుంది. ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి. రోడ్డు అయితే ఎలా ఉంది, మొత్తం గతుకులుగా ఉంది. మెయిన్ రోడ్ అది, బస్సు వెళ్తుంది. సరే మీకు కనిపించట్లేదు కదా, బస్సు అయితే వెళ్ళిపోయింది. మెయిన్ రోడ్ అయితే అది పైన ఉంది. మేము కిందకు వచ్చాము. ఇక్కడ ఏదో శివాలయం కనిపించింది, చూడడానికి చాలా చాలా బాగుంది. అది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి శివాలయం. కిందన ఏదో డాష్ లా ఉంది, స్టేజ్ లా ఉంది. ఆ పక్క నుంచి నా నుయ్యి కూడా ఉంది, చూపిస్తాను చూడండి.
ఈ ప్రాంతంలో కనుక మీరు రాత్రి సమయంలో ప్రయాణం చేయడం అంత మంచిది కాదండి. వాహనాల మీద కావచ్చు, అలాగే కాలినడక కావచ్చు, చాలా అంటే చాలా ప్రమాదకరం. ఎందుకంటే దట్టమైన అడవండి ఇది మొత్తం. మీరు ఎప్పుడైనా ఒంటరి ప్రయాణం చేయ చేయడం అంటే తప్పనిసరి పరిస్థితుల్లో మీరు నేనేం చేయలేమనుకోండి. వెలుతురు సమయంలో ప్రయాణం చేయడం ఎంతో సురక్షితం, అది నా అభిప్రాయం. సో మనం పైనుంచి కిందకు వచ్చేసామండి, గుడి వద్దకు అయితే వచ్చేసాం. ఇప్పుడు మనం ఈ గుడి గుడి ప్రాంగణం అయితే చూద్దాం, చుట్టుపక్కల ఎలా ఉందన్నది.
సో మీకు విషయం అయితే తెలుసు కదండి, మనం అదే మీరు తమిళలో చూసారు, కేడిపేట అల్లూరి సీతారామరాజు పార్క్ అయితే మనం వెళ్తున్నాం కదండి. అంటే అల్లూరి సీతారామరాజు గురించి ఇంకా ఇంకా ఆల్రెడీ మనం పార్ట్ వన్లో కొంత చెప్పాము. ఇంకా మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి కదా, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి, అంటే అన్ని వివరంగా చెప్దామని చెప్పేసి కేడిపేట అయితే వెళ్తున్నాను. వెళ్ళే దారిలో నాకైతే శివాలయం అయితే కనిపించిందండి. చూడడానికి చాలా చాలా బాగుంది ఈ శివాలయం. ఈ చుట్టుపక్కల పరిసరాలు చూడడానికి చాలా చాలా బాగుందండి. చూడు వెనకాల కాఫీ ప్లాంట్ ఉంది. శివాలయం, శివాలయానికి తాళ్ళేసి ఉన్నారు. లోపల ఏమైనా చూపిద్దాం అనుకున్నాను, బట్ లోపల తాళ్ళేసి ఉన్నారు. చూడ్డానికి శివలింగం కూడా చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అలాగే చుట్టుపక్కల పరిసరాలు అయితే చూడండి. ఇక్కడ జాతర చేస్తారంట. అంటే నాకు తెలిసి శివాలయం కాబట్టి శివరాత్రి చేయొచ్చు. ఆ పక్కన చూడొచ్చు డయాస్ ఉంది, స్టేజ్ లా ఉంది. ఇదంతా ఓపెన్ ప్లేస్ అన్నమాట. అది కాకుండా చుట్టూరా పెద్ద పెద్ద చెట్లు చూస్తున్నారు కదా, ఎలా ఉంది చెట్లు అయితే. చాలా పెద్ద మామిడి చెట్టు అది, చాలా నిలువుగా ఉందన్నమాట. మొదలు చూస్తారు ఎంత పొడవుగా ఉందో. ఈ చుట్టుపక్కల చూస్తే దట్టంగా ఉంది చూడు, అడవి అడవి దట్టంగా ఉంది. ఎంత దట్టంగా ఉందంటే ఆ మెయిన్ రోడ్ పైన ఉంది, ఆ పైన ఉంది మెయిన్ రోడ్డు. చూస్తున్న అడవి ఎలా ఉందో ఇంకా క్లియర్గా చూపిస్తాను. అడవి ఫ్రంట్ కెమెరాతో సరిగ్గా రావట్లేదు, బ్యాక్ కెమెరాతో చూపిస్తాను అడవి ఎలా ఉందో. మీకు కాఫీ ప్లాంట్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కాఫీ ప్లాంట్. మీకు బ్రూ తెలుసు కదా, కాఫీ పొడి. మన అరకు కాఫీ గురించి కూడా తెలిసే ఉంటుంది. ప్రస్తుతానికి మన అరకు కాఫీకి ఏ గ్రేడ్ ఉంది అంటే బెస్ట్ కాఫీ అనమాట. దీంతోనే తయారు చేస్తారు. ఈ అరకు, లంబసింగి, చింతపల్లి ఇది వేరే వేరే కాదండి. అరకు కాఫీ అనేది ఇక్కడ నుంచి అంటే
వేరే వేరే రాష్ట్రాలకు అలాగే వేరే వేరే దేశాలకు కూడా మా కాఫీ అనేది ప్రొవైడ్ చేస్తుంటాము. ఈ కాఫీ మా ప్రాంతంలో పండడానికి కొన్ కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే మా ఏజెన్సీ ప్రాంతం బాగా చల్లగా ఉంటుందన్నమాట. చల్లటి వాతావరణంతో కలిగి ఈ మొక్కలు ఎదగడానికి అలాగే దిగుబడి రావడానికి ఇక్కడ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. మీకు కాఫీ సీడ్స్ చూపిస్తాను చూడండి. ఇదిగో నా చేతిలో ఉంది కదా, ఇది లేతగా ఉంది ప్రస్తుతానికైతే.
నవంబర్ డిసెంబర్లో అయితే ఈ కాపుని మేము తీస్తాం. నేను చాలా దేవాలయాలు చూశానండి, కానీ ఈ గుడి ఎందుకు నాకు చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. కొండల మధ్యలో ఉండడం పెట్టేమో బహుశా. గుడి ప్రాంగణం అయితే చూపించగలుగుతున్నాను కానీ లోపల ఏముందో చూపించలేకపోతున్నాను. అంటే సరిగ్గా చూపించలేకపోతున్నానండి. అందుకు నేను చింతిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ తాళ్ళు వేస్తున్నారు కాబట్టి. నేను చూడడమే కాదండి, మీకు కూడా ఇక్కడ ఏముందో చూపిద్దాం అనుకున్నాను. బాధాకరమే అయినా కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. నాకైతే నంది క్లియర్గా కనబడుతుందండి, కానీ వీడియోలో సరిగ్గా కనబడుతుందో లేదో నాకు కొంచెం బాధాకరమే. కొంచెం బ్రైట్నెస్ పెంచి చూస్తాను, మీకు కూడా కనబడుతుంది కదా. అయితే నేను శివునికి ఇష్టమైన రోజు సోమవారం సోమవారం వచ్చింటే బాగుండండి. నేను నా ప్రయాణం శనివారం రోజు మొదలెట్టాను. శని ఆదివారం రెండు రోజులు కంప్లీట్ చేద్దాం నా వీడియో అని చెప్పేసి, అంటే అదే అల్లూరి సీతారామరాజు గురించే, ఆయన జీవిత చరిత్ర గురించే చెప్దామని చెప్పేసి నేను బయలుదేరడం జరిగింది. వెళ్ళే దారిలో నాకు
ఈ పరమశివుని ఆలయం కొండల మధ్యలో
కనబడడం జరిగింది. అందువల్ల నేను ఇక్కడికి వచ్చాను. నేను ప్రత్యేకించి సోమవారం రోజు వచ్చుంటే బాగున్ను, ఎందుకంటే ఆ రోజు శివునికి ఇష్టమైన రోజు కాబట్టి భక్తులు చాలామంది వస్తారు. అలాగే ఇక్కడ గుడి పంతులు కూడా వచ్చి ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి అన్నీ చక్కగా చూపిద్దును. కొంచెం బాధాకరమే. అయితే చుట్టుపక్కల గుడి చుట్టుపక్కల ప్రాంగణంలో అయితే మీకు చూపిస్తాను. అక్కడ డయాస్లా కనిపిస్తుంది కదా, అక్కడికైతే నేను ఇప్పుడు వెళ్ళబోతున్నాను.
అన్నమాట. పాడేరు పాదాలు మొదటి నంబర్ గుడి. నెక్స్ట్ నేను చూసింది అయితే ఇదే. మళ్ళీ తలుపులమ్మ లోవ ఏదో ఉంది, అది కూడా బాగుంటుంది చూడడానికి. మీరు అది కూడా చూపించండి అన్న అని కామెంట్ చేసినట్లయితే డెఫినెట్గా అది కూడా మీకు చూపిస్తాను. తలుపులమ్మ లోవ, తలుపులమ్మ లోవ, తలుపులమ్మ గుడి చూపిస్తాను త్వరలో మీకు. వెహికల్ అయితే ఇక్కడ పార్క్ చేసుకున్నాను నేను. అక్కడ ఒకసారి వెళ్దామా? నేను వెనకాల గుడి ఉంది, మీకు ఇప్పుడు డయాస్ చూపిస్తాను. ఇక్కడ ఇక్కడే సాంస్కృతిక కార్యక్రమాలు గట్రా ఏమైనా ఉంటే ఇక్కడ భోజనాలు గట్రా చేయాలనుకుంటే ఇక్కడ ఇక్కడ చేయవచ్చు అనమాట. ఇది నేరేడు చెట్టు, చాలా పెద్దది.
ఇక్కడ రకరకాల చెట్లు అయితే ఉందండి. నేరేడు చెట్టుతో పాటు పెద్ద పెద్ద మామిడి చెట్లు కూడా ఉన్నాయి. వెనకాల చూస్తున్నట్లయితే మిరియాల చెట్టు అండి, అది పెద్దది.
మీరు ఈ గుడి దగ్గరకు వచ్చిన తర్వాత వంటలు కూడా చేసుకోవచ్చు, మీకు నీళ్ళకు కూడా ప్రాబ్లం లేదనమాట. ఆ గుడి అక్కడ ఉంది కదా, చుట్టుపక్కల కర్రలు కూడా దొరుకుతుంది, వండుకోవడానికి దొరుకుతుంది ఉంటుంది కానీ తెచ్చుకోవడం అయితే మర్చిపోవద్దు, తెచ్చుకోండి. కర్రలు అయితే దొరుకుద్ది కానీ అడవే, కాకపోతే ఇక్కడ కర్రలు చాలామంది వస్తుంటారు కదా, అందుకు కొంచెం కష్టమే. మీకు ఇప్పుడు ఇక్కడ వాటర్, మీకు వాటర్ ప్రాబ్లం కూడా ఉండదు. నీళ్ళు చూపిస్తాను పదండి, సరే నీళ్ళు చూపిస్తాను మీకు.
చాలా పొడుగు ఉంటుంది, చూపిస్తాను పదండి మీకు. చాలా లోతు ఎక్కువ, జాగ్రత్త ఇక్కడికి వచ్చినప్పుడు. చూడండి, చాలా పెద్ద నుయ్యి చూపించబోతున్నాను.
చూపించేస్తున్నాను, భయపడొద్దు. టడాంగ్, ఇదేనండి నుయ్యి. నేను చూపించబోయే చూపించ చూపిస్తానని చెప్పిన పెద్ద నుయ్యి అయితే ఇదే. చూస్తున్నారు కదా, కనీసం ఆరు అడుగులు కూడా ఉండదండి, మహా అయితే ఒక ఐదు అడుగులు ఉంటుంది. కానీ వాటర్ అయితే చాలా క్లియర్గా ఉంది చూడండి, నాణెం వేసినా కూడా కనిపించేస్తుంది. నాకు ఈ ప్రాంతంలో నచ్చిన విషయం ఏంటంటే చుట్టుపక్కల ఎటువంటి ప్లాస్టిక్ కూడా లేదండి, చిన్న కవర్ కూడా లేదు. కాకపోతే ఈ నుయ్యి దగ్గర చిన్న వాటర్ బాటిల్ అయితే ఉంది, అది కూడా ఎవరో నీళ్ళు ముంచుకోవడానికి అని చెప్పేసి అక్కడ పడేశారు. నీళ్ళు ముంచుకోవాలంటే తాడు సహాయం ఉండాలి. క్లియర్గానే తిట్టుకోవద్దు నన్ను, తప్పుగా అర్థం చేసుకోవద్దు, సరదాగా అన్నాను. చాలా పొడవు ఉంటుందని. చాలా చిన్న నుయ్యి అనమాట, ఆరు అడుగులే ఉంటుంది, ఆరు కూడా కాదు ఐదు అడుగులు ఉండొచ్చు. కానీ ఇది వర్షం నీళ్ళు అయితే కాదండి, అంత క్లీన్గా ఉంది తెలుసా. ఇది కొండ ప్రాంతంలో ఉండే ఊట బావి అనమాట. నాణెం వేసినా కూడా కనబడిపోతుంది, అంత క్లీన్గా ఉందన్నమాట వాటర్. తాగితే ఇలాంటి నీళ్ళే తాగాలి అనిపించేలా ఉంది. ఈ నీళ్ళు తాగుతారా అనిపి ఈ నీళ్ళు తాగుతారా అని అనిపించేటట్టు కాదు, తాగితే ఇలాంటి నీళ్ళే తాగాలి అనిపించే అంత క్లీన్గా ఉంది. టేస్ట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇక్కడ ముంచుకొని తాగడానికి ఏం లేదు. సరే, మనకి టైం అవుతుంది, మనం ఇంకా బయలుదేరదాం. Go ahead.
ఇప్పుడు మనం చూసాం కదండి కింద గుడి, శివాలయం చూసాం కదా. దానికన్నా ముందు రోడ్డు పక్కన రోడ్డు కానుకొని శ్రీ వరసిద్ధి వినాయక గుడి అయితే ఉందండి. ముందు ఈ గుడికి దర్శించుకున్న తర్వాతే అక్కడికి వెళ్ళేలా రోడ్డు పక్కన ఉందండి. ఆ కిందకి వెళ్ళడానికి చిన్న తోవ ఉంది చూడండి, చిన్న దారి ఉంది తుప్పల నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మనం వెళ్ళింది ఇందాక మట్టి రోడ్డు, అలా బల్లెళ్ళడానికి. చూస్తున్నారు కదా, కిందనుంది గుడి అయితే చిన్నగా కనబడుతుంది. ఈ గుడి లోపల ఏముందో చూపించేస్తానండి మీకు. ఇక్కడ చూసినట్లయితే రెండు విగ్రహాలు అయితే ఉన్నాయండి. రెండు కూడాను వినాయకుడి విగ్రహాలే. ఇందులో ఒకటి స్వయంగా వెలిసిన వినాయకుడు అనుకుంటాను, ఇంకోటి మనం తయారు చేసి పెట్టుకున్నదన్నమాట. ఈ అటవీ ప్రాంతంలో ఈ గుడి ఉండడం చాలా మంచిదైందండి, ఎందుకంటే ఇది చాలా దట్టమైన అడవి అని చాలాసార్లు చెప్పాను పదే పదే. ఈ దారి గుండా వెళ్తున్నాం కాబట్టి ధైర్యానికి ఇలాంటి గుడి ఒకటి ఉండాలి కంపల్సరీగా, ఉండడం చాలా మంచిదైంది. సో గాయస్, ఈ వీడియో ఇక్కడ దాకా చూసినందుకు చాలా చాలా మీకు ధన్యవాదాలండి. అలాగే ఇందాక చెప్పాను కదా, మన అల్లూరి సీతారామరాజు గారు జీవిత చరిత్ర తీయడానికి వెళ్తున్నానని చెప్పేసి, పార్ట్ టూ పార్ట్ త్రీ కూడా వస్తుందండి. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గురించి ఒక ఒక రోజు ఒక గంటలో ఒక రెండు గంటలు చెప్తే సరిపోదండి, ఒక రోజు చెప్పినా సరిపోదు. కాకపోతే నేను కొన్ని నిమిషాల్లోనే చెప్దాం అనుకున్నాను, షార్ట్ కట్లోనే, అది కూడా క్లియర్గా.
సో గైస్, మరి వీడియో అయితే ఇక్కడితో ఇంతే. మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.